జై శ్రీరామ్ అందరికీ. ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ, ఉగాది శుభాకాంక్షలు. ఇదే మన కొత్త సంవత్సరం అన్నమాట. జనవరి నెలల్లో వచ్చే ఫస్ట్ రోజు కాదు మనకు న్యూ ఇయర్, చైత్ర మాసంలో ఉగాది రోజు మాత్రమే మనకి న్యూ ఇయర్ అనమాట. మా మిషన్ కుట్టేటోళ్ళది ఎట్లుంటుందంటే, టైం చూసారా లెవెన్ అవుతుంది. ఈ టైం దాకా కూడా మేము ఎమ్మింగ్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఎందుకంటే నెక్స్ట్ డే పండగకి ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి ఇట్లా ఎమ్మింగ్ పదకొండు కొట్టే రాత్రి దాకా ఎమ్మింగ్ చేసుకొని అవి పక్కన పెట్టుకొని, ఇంట్లో ఏమన్నా క్లీనింగ్ ప్రోగ్రామ్ ఉంటే అవి చేసుకొని తర్వాత పడుకొని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ పొద్దుగాల లేవాలి. ఇంకెక్కువ మాట్లాడితే పొద్దుగాల లేచి కూడా మిగిలిపోతే ఇంకేమైనా ఎమ్మింగ్ పని చేసి ఫస్ట్ వాళ్ళ వాళ్ళకి ఇచ్చిన తర్వాత మేము ఇంట్లో పని చేసుకోవాలన్నమాట. అట్లా కాకుండా ఒక వారం రోజుల ముందు ఇస్తే కొంచెం వాళ్ళ టైం అడ్జస్ట్ చేసుకొని కుట్టుకుంటారు కదా. అట్లా ఈ రోజు ఇచ్చి రేపు కావాలి, రేపు ఇచ్చి ఎల్లుండి కావాలంటే మిషన్ కుట్టే వాళ్ళకి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఒక్కసారి ఆలోచించండి. ఎర్లీ మార్నింగ్ అయితే ఫోర్ థర్టీకే లేసాను నేను. ఆల్రెడీ ఊడ్చేసాను కాబట్టి ఇప్పుడు పేడ కాకుండా కలర్ వస్తుంది కదా కొత్తగా, ఆ కలర్ కలర్ వేసేసి నీళ్ళు పట్టినాయి అనమాట. కానీ కొంచెం అదృష్టం కొద్దీ మనకి పేడ కూడా సంపాదించామన్నమాట. ఆ పేడని మొత్తం అందులో వేసేసి మంచిగా నీట్గా కలిపేసి అందులో ఉన్న పీచు పిక్క అవన్నీ తీసి పక్కన పడేసి నీట్గా కల్లాపి చల్లిన. అసలు ఆ కలే వేరు ఉంటుంది కదా కల్లాపి చల్లితే. నన్ను అడిగితే ఊర్లో కంటే ఈ మధ్య సిటీలోనే ఎక్కువ చేస్తుర్రు. నాకు తెలిసి వెనకట ఇంటి ముంగట ఉత్త నీళ్ళు చల్లితే మంచిది కాదు, సాంపే చల్లాలి అంటారు. ఇప్పట్లాగా చిన్న చిన్న వాకిళ్ళు కాదు, పెద్ద పెద్దగా ఉంటాయి కదా. అంత పెద్ద ఆకిళ్ళకైనా కూడా కొంచెం పేడని పెద్ద గంగాళంలో కలిపి అట్లా జస్ట్ కల్లాపి చల్లినట్టుగా వేస్తారనమాట, సాంపి చల్లినట్టుగా. అట్లా ఉత్త నీళ్ళు మాత్రం చల్లనీయకపోయేది ఊర్లలో. ఇప్పుడు మనకంటే ఊర్లలోనే ఎక్కువ అంతా ఫ్లోర్ సిసి రోడ్లు, ఫ్లోర్ మొత్తం సిమెంట్ వేసి సాంపితో పని లేకుండా అయిపోయిందనమాట. దాంతో పోల్చుకుంటే కొంచెం సిటీలో ఈ కల్చర్ కొద్దిగా ఎక్కువ అయిపోయింది, పల్లెటూరులో కొంచెం తక్కువ అయిపోయిందని చెప్పాలి. ఆ పని ముగించేసిన తర్వాత అది ఆరడానికి కొంచెం టైం పడుతుంది. మనకి వాటర్ అయితే తొందరగా ఆరిపోతుంది, సాంప్ అయితే ఆరడానికి టైం చాలా పడుతుంది. ఆ లోపు నేనైతే గడపలు అయితే కడిగేసుకొని ముగ్గేసేసుకున్నా. అండ్ అలాగే ఇంటి ముంగడ కూడా ముగ్గు పెట్టుకున్నాను అనమాట. జస్ట్ అట్లా కలర్ ఉంటే వేరే తీరు ఉంటుందని చెప్పేసి, ఏంటిది పేడ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ ఇంటి ముంగడ కూడా కొంచెం లైట్గా ఒక క్లాత్కి అద్దేసి ఫ్లోర్కి మొత్తం తూడ్చిన అనమాట. అందుకని లైట్గా ఎల్లోయిష్గా కనిపిస్తుంది. పండుగ అయినా పబ్బమైనా ఇంటి ముందున్న ముగ్గుతోటి తెలుస్తుంది అనమాట. వీళ్ళ ఇంట్లో ఏదన్నా విశేషమా లేకపోతే పండగ అనేది ఈజీగా తెలిసిపోతుంది మన ఇంటి ముంగట వేసిన ముగ్గును చూసి. మామూలుగా వేస్తే రొటీన్ అన్నట్టు, కొంచెం వెరైటీగా వేస్తే ఏదో స్పెషల్ అన్నట్టు, ఇంకా కలర్స్ అవన్నీ వేస్తే పండగ స్పెషల్ డేస్ అన్నట్టు అనమాట. ముగ్గులో అంత మహత్యం ఉంటుంది. ఇంకోటి, ముగ్గు వేసిన తర్వాత చుట్టూ నాలుగు సైడ్లు బార్డర్ వేస్తేనే ఇంట్లో శుభకార్యం జరుగుతున్నట్టు పండగ అన్నట్టు అంట. అందుకనే ఈ విషయం తెలిసిన కాంచి ప్రతిరోజు నేనైతే ముగ్గుకి నాలుగు చుట్ల బార్డర్ అయితే వేస్తానన్నమాట.
దాని తర్వాత ఇంట్లో వాళ్ళని ఉపాసం పెట్టి అయితే ఇంట్లో పూజలు పురస్కారాలు చేసుకోలేం కదా, దానికోసం మా ఇంట్లో వాళ్ళకైతే జీరా వాటర్ చేసిన అనమాట. జీరా వాటర్ చేసి అది కొంచెం గోరువెచ్చని అయిన తర్వాత అందులో రెండు టేబుల్ స్పూన్ల తేనె కలిపి ఈ జీరా వాటర్ అందులో వేసేసేయాలి. ఇది డైజెషన్కి చాలా మంచిది. మళ్ళీ ఇంకోటి కడుపులో నొప్పి ఉన్నా కూడా తగ్గిస్తుంది అనమాట. ఇప్పుడు వంటలోకి వెళ్ళిపోయాను అనమాట. ఇక భక్షాలకి మొత్తం మైదాపిండి కాకుండా మైదాపిండి ఒక వంతు ఉంటే రెండు వంతులు గోధుమ పిండి తీసుకొని మంచిగా కొద్దిగా నీళ్ళు కలుపుకొని కొంచెం చపాతీ పిండి కంటే కూడా కొద్దిగా లూజ్గా తడిపేసుకొని లైట్గా స్టిక్కీగా ఉండాలి. ఒక అరగంట పాటు పక్కన పెట్టుకుంటే మనము భక్షాలు చేసేటప్పుడు ఈజీగా స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఒక కప్పు శనగపిండికి రెండు కప్పుల నీళ్ళు పోసుకున్నారనుకోండి, పప్పు అక్కడికక్కడికి మెత్తగా ఉడుకుతుంది అనమాట. అంటే పలుకు లేకుండా. ఎక్కువ నీళ్ళు పోస్తే మీకు కట్టు చారు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ పప్పు ఉడికే లోపల చింతపండు మొత్తం పిక్కలు పీచు మొత్తం తీసేసి నీట్గా కడిగి నానబెట్టేసిన. ఆలోపు మనకు చింతపండు కూడా నానిపోతుందిగా. ఇప్పుడు ఇది మంచిగా మెదిగిపోయింది కదా, దీన్ని గాలికి ఒక రెండు నిమిషాలు నానబెట్టినాం అనుకోండి, మనం బెల్లం వేసి పట్టినా కూడా మెత్తగా అవ్వదు. మీరు ఎంత పప్పుని గట్టిగా ఉడకబెట్టినా కూడా, అంటే పలుకుతో ఉడకబెట్టినా కూడా బెల్లం కలిపేసరికి వన్స్ అది లూజ్గా అయిపోతుంది. అట్లా కావద్దు అనుకుంటే పప్పుని గాలికి ఆరబెట్టాలి. అట్లా ఆరబెడితే ఏంటంటే మనకి ముద్దలాగా వస్తుంది అనమాట. పండగ రోజు మీకు పని వెనక పని పని వెనక పని ఉంటూనే ఉంటుంది అనమాట. కొంచెం పప్పు తీసి పక్కన పెట్టిన, ఎందుకంటే దాంతో నేను శనగపప్పుతోటి పరమాన్నం వండుదాం అనుకుంటున్నాను. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఫుల్ లెంత్ వీడియో ఛానల్లో పోస్ట్ చేస్తా, వెళ్ళి చూడండి. ఈలోపు మా బుడ్డమ్మ దేవుడి సామాన్ మొత్తం క్లీన్ చేసేసింది. దేవుడికి దీపం కూడా అయిపోయిందనమాట. బెల్లాన్ని ఇట్లా తురుముకుంటే ఏంటి అంటే మనకి మిక్సీకి వేసేటప్పుడు ఎక్కువసేపు టైం పట్టదనమాట. ఈజీగా పప్పుని బెల్లాన్ని ఒక్కసారి గ్రైండ్ చేసుకుంటే మెత్తగా పేస్ట్ అయిపోతుంది. మన పిండి బాగా నానిపోయి ఉంటుంది కాబట్టి ఇందులో శనగపప్పు పూర్ణం పెట్టి ప్రెస్ చేయడానికి ఈజీగా సాగుతుంది అనమాట పిండి. ఒక రెండు మూడు సార్లు బాగా నీట్ చేయండి, ఇంకా బాగా పిండి సాఫ్ట్గా అవుతుంది అనమాట. ఇప్పుడు ఇందులోకించి మీరు చేయాలనుకున్న సైజ్ తీసుకొని ఈజీగా ప్రెస్ చేసిరంటే చాలా ఈజీగా తొందరగా చేసుకోవచ్చు అనమాట. ఇంకోరితోటి పని లేకుండా ఈజీగా ఒకరమే చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు అండి. లేదు అంటే మొత్తం మైదా పిండితోటే ట్రై చేశారనుకోండి, మీరు ఎంత పల్చగా ప్రెస్ చేసినా పూర్ణం బయటకు వచ్చింది అనుకున్నా కూడా వన్స్ దాన్ని పెనం మీద వేసి కాల్చిన తర్వాత దానిపైన సన్నటి ఒక లేయర్ ఉంటుంది అనమాట. ఏది మన మైదా పిండి యూజ్ చేస్తే, గోధుమ పిండి యూజ్ చేస్తే కొద్దిగా మందంగా వస్తుంది, మీకు లైట్గా పిండి కోట్ చేశారు అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. అదే మైదా పిండి అయితే మనకు అలా ఏం తెలియదు, పేపర్ లాగా వస్తుంది అనమాట పైన పిండి పొర. ఇట్లా మొత్తం వేలుతో ప్రెస్ చేసేస్తే ఈజీగా సాగిపోద్ది అనమాట. ఇట్లా సాగాలి అంటే పిండి పర్ఫెక్ట్గా కలపాలి, ఒక హాఫ్ అన్ అవర్ పైగా నానితేనే ఇట్లా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని పెనం పైన వేసి రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇట్లా పండగలు వచ్చినప్పుడన్నా కనీసం ఇంట్లో కొద్దిగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ హెల్ప్ చేస్తే తొందరగా అయిపోతుంది. లేదు ఒక్కరే చేసుకోవాలి అనుకుంటే ఏ ఒంటి గంట రెండో మూడో కూడా అయినా ఆశ్చర్యపోని అవసరం లేదు. మేము ఈ పండక్కి మేము వాడే పనిముట్లను కూడా దేవుడి దగ్గర పెట్టి పూజించుకుంటాం అనమాట. ఇది మాకు చాలా స్పెషల్ పండగ. మేము వాడే ప్రతి పనిముట్టుకి కంకణాలు కట్టి పూజలో పెట్టి మంచి రోజు చూసి మళ్ళీ వాటిని ఉపయోగించుకుంటాం అనమాట. ఒకసారి పరమాన్నాన్ని శనగపప్పుతోటి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ ఇట్నే చేసుకుని తింటారనమాట. ఈరోజు మా దేవుడికి అయితే మేము ఈ విధంగా తోచిన దాంట్లో స్వామివారికి నైవేద్యం అయితే చేసుకున్నాం అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఈవినింగ్ లలితా సహస్రనామ పారాయణ ఉందన్నమాట, వీడియో మిస్ అవ్వకండి. ఈ నవరాత్రులు అమ్మవారి పారాయణ చేస్తే విశేషమైన ఫలితం ఉంటుందన్నమాట. వీడియో నచ్చితే like, share, subscribe. Thanks for watching. జై శ్రీరామ్.